పదమూడేళ్ల వయసులో చదరంగంలో దూసుకుపోతున్నాడు ఆ బాలుడు. 7 ఏళ్ల వయసులో ఇంట్లో పాత సామాన్ల మధ్య దొరికిన ఓ చెస్ బోర్డు ఆ బాలుణ్ణి చెస్ ఆటగాడిగా మార్చేసింది. నాడు పాత చెస్ బోర్డును పట్టుకుని తిరిగిన ఆ బాలుడు నేడు అంతర్జాతీయ స్థాయి పోటీల్లో తలపడేందుకు సిద్ధమయ్యాడు. తల్లిదండ్రులు, శిక్షకుడు ఇచ్చిన ధైర్యం, అంతర్లీనంగా ఉన్న ప్రతిభ అతన్ని 100కు పైగా రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనేలా చేసింది. అనంతపురానికి చెందిన 7వ తరగతి చదువుతున్న శామ్యూల్ స్టీఫెన్ నోబెల్ చెస్ ఆటలో దూసుకుపోతున్న వైనంపై ప్రత్యేక కథనం.
అనంతపురానికి చెందిన శ్యామ్ సుందరరాజు, రెబెకా దంపతుల 13 ఏళ్ల ముద్దుల కుమారుడు శామ్యూల్ స్టీఫెన్ నోబెల్. స్టీఫెన్ కు 7 ఏళ్ల వయసులో తండ్రి సుందరరాజు ఇంట్లో పాత సామాన్లు సర్దుతుండగా ఓ మూలన బూజు పట్టిన చెస్ బోర్డు దొరికింది. దుమ్ము పట్టిన ఆ చెస్ బోర్డును తండ్రితో శుభ్రం చేయించుకున్న శామ్యూల్ 2 రోజుల పాటు దాన్ని చేతిలో పట్టుకుని తిరిగాడు. ఎలా ఆడాలో చూపించాలని తల్లి రెబేకాను అడగడంతో తనకు తెలిసినట్లుగా చూపించారు. ఆటపై స్టీఫెన్ మక్కువ చూపడంతో తల్లిదండ్రులిద్దరూ తమకు తెలిసినంత మేరకు చెస్ నేర్పించారు. పాఠశాల స్థాయి పోటీల్లో పాల్గొని విజయం సాధిస్తున్న శామ్యూల్ ప్రతిభను ఆ తల్లిదండ్రులు గుర్తించారు. తమ కుమారుడికి ఎలాగైనా చెస్ నేర్పించాలని శిక్షకుడి కోసం ప్రయత్నించగా అనంతపురంలోని సూపర్ కింగ్ చెస్ అకాడమీ నిర్వాహకుడు హుసేన్ ఖాన్ గురించి చెప్పారు. శిక్షణ కోసం చెస్ అకాడమీలో చేరిన శామ్యూల్ హుసేన్ ఖాన్ శిక్షణలో ఆటలో రాటుదేలాడు. అది శామ్యూల్ను అంతర్జాతీయ స్థాయి పోటీల్లో తలపడడానికి అర్హత సాధించేలా చేసింది.
చాలా స్టేట్ ఛాంపియన్షిప్స్ గెలిచాను. అవన్నీ కష్టంగానే ఉంటాయి. ఇంకా ఇవి బ్లిట్జ్ టోర్నమెంట్, కొన్ని బ్లిట్జ్ టోర్నమెంట్స్ నాకు చాలా ఇష్టం. నేను ఇంటికి వచ్చి మరి 3-5 అవర్స్ బోర్డు ముందర కూర్చుంటాను. ఒక వరల్డ్ ఛాంపియన్గా అవ్వాలని, ఈ especially to become the best player that I can do. Most favourite tournaments అంటే V4 హైదరాబాద్లో జరిగిన V4 below 1600 open టోర్నమెంట్లో నేను ఫస్ట్ ప్లేస్ గెలిచాను. అది ఒక దాంతోపాటు ఆ పెద్ద ట్రోఫీతో పాటు ₹1,00,000 క్యాష్ ప్రైజ్ కూడా వచ్చింది. ఇప్పుడు నేను సర్బియాలో, మంగోలియాలో, వరల్డ్ స్కూల్స్లో, ఏషియన్ స్కూల్స్లో నేను ఇండియన్ రిప్రజెంట్ చేయడం నాకు చాలా గర్వంగా ఉంది.
పిట్ట కొంచెం కూతఘనం అన్నట్లుగా ఓవైపు హుసేన్ ఖాన్ వద్ద శిక్షణ తీసుకుంటూనే 10 రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని అన్ని చోట్ల శామ్యూల్ విజయం సాధించాడు. అండర్-9 వయసులో పోటీల్లో పాల్గొనడం మొదలుపెట్టిన శామ్యూల్కు కరోనా లాక్డౌన్ శిక్షణకు అడ్డంకిగా మారింది. చెస్ అకాడమీకి వెళ్లి నేర్చుకునే అవకాశం లేక 3 నెలల పాటు ఇంటి వద్దనే ఆన్లైన్ చెస్ గేమ్స్ లో పాల్గొన్నాడు. తల్లిదండ్రులతో ఇంటి వద్దే రోజూ 3 గంటల పాటు చెస్ ఆడుతూ ఆన్లైన్లో మెళకువలు నేర్చుకుంటూ శామ్యూల్ మరింతగా ఆటలో మెరుగుపడ్డాడు. ఇదే స్ఫూర్తితో లాక్డౌన్ అనంతరం మళ్లీ తన కోచ్ హుసేన్ వద్దకు వెళ్లి శిక్షణ కొనసాగించాడు. ఇలా శిక్షణ తీసుకుంటూనే మండ్యా, హోసూర్, జమ్మూ కశ్మీర్, విశాఖపట్నం, పెద్దాపురంలో నిర్వహించిన జాతీయ స్థాయి చెస్ పోటీల్లో పాల్గొని అన్ని చోట్ల విజయం సాధించి 1600 ర్యాంకుకు చేరుకున్నాడు.
పెద్దాపురంలో నిర్వహించిన జాతీయ స్థాయి పోటీల్లో తొలి స్థానం సాధించడంతో అంతర్జాతీయ స్థాయిలో సెర్బియాలో జరిగే వరల్డ్ స్కూల్స్ చెస్ ఛాంపియన్కు, మంగోలియాలో జరిగే ఏషియన్ స్కూల్స్ చెస్ ఛాంపియన్ పోటీల్లో ఆడటానికి అర్హత సాధించాడు. తమ కుమారుడి ప్రతిభను చిన్నతనంలోనే గుర్తించి ప్రోత్సహించడంతో ఈ స్థాయికి చేరాడని శామ్యూల్ తండ్రి తెలిపారు. శామ్యూల్ని అసాధారణ బాలుడిగా గుర్తించడం వల్లే తాను మరింత సమయం కేటాయించి శిక్షణ ఇచ్చినట్లు కోచ్ హుసేన్ చెప్పారు.
శామ్యూల్ చిన్న అబ్బాయి, 7 ఏళ్ళ అబ్బాయి. సో ఆ టోర్నమెంట్లో శామ్యూల్ గుర్తుపెట్టుకోవడం, గేమ్ ఆడిన లైక్ నొటేషన్ అంతా గుర్తుపెట్టుకోవడం, రావడం, చెప్పడం వాళ్ళ ఫాదర్తో, లైక్ స్పార్క్ చూసాం ఆ చిన్న అబ్బాయిలో. డిఫరెంట్ అందరు కిడ్స్ కన్నా అని తొందరగా గ్రాసప్ చేసుకోవడం, తొందరగా లైక్ అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం అనే నేచర్ ఉంది శామ్యూల్కి. సో ఆ నేచర్తో ముందుకెళ్ళాడు శామ్యూల్. పెద్దపురం నేషనల్స్ వచ్చేసి మాకు చాలా సంతోషకరం. అది మా అనంతపూర్ నుంచి మా అబ్బాయి, మా అకాడమీ నుంచి లైక్ శామ్యూల్ ఇంతగా పర్ఫామ్ చేయడం, ఇండియా తరపు నుంచి ఆడడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా ప్లేయర్స్ ఇలాగే ఎదగాలని మేము కోరుకుంటున్నాం. మీ అందరి సపోర్ట్ కావాలి మాకు.
మార్చి 19న సెర్బియాకు, మే 14న మంగోలియాలో అండర్-13 అంతర్జాతీయ చెస్ ఛాంపియన్ పోటీల్లో పాల్గొనడానికి సిద్ధమవుతున్న శామ్యూల్ స్టీఫెన్ భారతదేశం తరపున అద్భుత విజయం సాధించాలని ఆకాంక్షిద్దాం.
ఎన్నో విజయాలు తాను సొంతం చేసుకుంటూ వచ్చాడు. ఎక్కడికి పోయినా ఏదో ఒక ప్రైజ్ లేకుండా బయటకు వచ్చేవాడు కాదు. అది అనంతపూర్ జిల్లా మరి ఇక్కడ చెస్ తక్కువనే. చెస్ విషయంలో మనం ఆలోచిస్తే ఈస్ట్ వెస్ట్తో లేక విశాఖపట్నంతో పోలిస్తే చెస్ చాలా తక్కువ ఇక్కడ. అయినప్పటికీ తనకున్న పరిమిత వనరులతోనే తాను కొంచెం బాగా సాధన చేసి దేవుని దయ వల్ల ఇంతవరకు తాను రాణించగలిగాడు. ఇటీవల పెద్దాపురంలో జరిగిన నేషనల్స్ స్కూల్స్లో తాను అండర్ 13 విభాగంలో మొదటి స్థానంలో రావడం జరిగింది. ఇంతవరకు నాకున్న నా జ్ఞానం ప్రకారము, నాకున్న పరిచయం ప్రకారము రాయలసీమలో ఏ జిల్లాలో నుంచి నేషనల్స్కి ఎవరు సెలెక్ట్ కాలేదు. చెస్లో బాబు సెలెక్ట్ అయ్యాడు. సో మాకు తల్లిదండ్రులుగా మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఈ చెస్ అనే ఈ క్రీడని ఎన్నుకున్నందుకు మాకు మనసులో కొంచెం సంతృప్తి, మా ఫీలింగ్ మాలో ఉంది.